హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. ఇగోండి, నిన్న పడిన వర్షం మామూలు వర్షం కాదండి. హైదరాబాద్లో అయితే నిన్న 2 గంటలకు మొదలుపెట్టి 5:30 6 గంటల వరకు పడుతూనే ఉన్నింది గాలి వర్షం. చుట్టూ పక్కల నుంచి గాలి వేస్తూనే ఉన్నింది. ఏ పక్క నుంచి ఎలా వర్షం ఏమంటారు దాన్ని, సుడిగాలి వర్షం పడింది. ఇగోండి ఎంత వర్షం పడింది చూడండి. పడితే పడింది లేకండి వర్షం, ఈ ఎండలకి మొత్తం చల్లగా అయిపోయింది. నిజానికి ఈ గోడల మీద ఉన్న మట్టి, దుమ్ము, ధూళి అంతా కొట్టిపోయి మేడలన్నీ చూడండి నీట్గా కొత్త అట్లా ఎలా తయారయ్యాయో. అంతకన్నా హ్యాపీనెస్ ఏంటంటే చెట్లకి మనం ఎన్ని నీళ్ళు పోసినా కూడా వాటికి దాహం తీర్చలేము. ఈ వర్షం నీరించే అంత చెట్లకి నీళ్లు మనమైతే ఇయ్యలేము. ఆ వర్షం చాలా మంచిది. ఇలాగే ఏప్రిల్ లాస్ట్లోను ఒక వర్షం, మేలోను ఒక వర్షం ఇలా పడితే ఈ వేసవంతా ఎలాగ హ్యాపీగా గడిపవచ్చు. లేకపోతే ఎండలకి బయట గుడ్డేసినా కూడా ఆమ్లెట్ అయిపోయేటట్టు కాస్తున్నాయి ఎండలు. ఈ వర్షం మట్టుకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. ఎందుకంటే ఇగోండి చూడండి, రోడ్ల మీద నుంచి నీరు అది ఎలా పడుతుందో. కార్లు అవి నీట్గా ఇంకా కడగక్కర్లేదు, ఈ వర్షం శుభ్రంగా క్లీన్ చేసేసింది. మా చెట్లు అయితే చాలా హ్యాపీగా ఉన్నట్టు నాకు, మాకు ఈ నీళ్ళు చాలు అన్నట్టు మాట్లాడేటట్టు నాకు అనిపిస్తున్నాయి. ఇగోండి మా మామిడి చెట్టు, కరివేపాకు చెట్టు, గోరింటాకు చెట్టు, మనీ ప్లాంట్, ఇవన్నీ నేను రోజు నీళ్ళు పోస్తాం కానీ మరీ ఇంతలాగా ఉండవు కదండి. ఒక 2-3 రోజుల వరకు నీళ్ళు పోయకపోయినా పర్లేదు, హ్యాపీగా ఉంటాయి ఇవి. ఇగోండి మొత్తం చెట్లన్నీ ప్రశాంతంగా ఈ 3-4 రోజులు పడుకుంటే అలా అనిపిస్తుంది నాకు. చూడండి వాటర్ ఎలా ఉండిందో మా మేడ మీద. ఆ నీళ్లు పోవడానికి కూడా ఆ హోలుకి సరిపోవట్లేదు, అంత వర్షం పడింది. మేము చిన్నప్పుడు ఇంటి ముందుని ఇలాగే తెపాలాలు, బకెట్లు అవన్నీ పట్టుకొని ఆ నీళ్లు పట్టుకునేవారు. అలాగే నేను పెట్టాను, ఎందుకంటే వర్షం వెళ్ళిపోయిన తర్వాత మట్టి అది ఉంటుంది కదా, అదంతా కడగాలంటే మళ్ళీ నీళ్ళు ఎందుకు వేస్ట్ అనేసి నేను ఇలాగే పట్టు ఉంచుకుంటాను. వర్షం అంతా పోయినాక మొత్తం కడిగేస్తాను. ఇగోండి మా గోరింటాకు చెట్టు, అయ్యో మా ములగ చెట్టు వంగిపోయిందే, లెగిస్తుందా రేపటికి లెగిస్తుంది. అసలే దానికి ఒక ములంకాయ ఉన్నింది, దాన్ని మేము తినాలి కూర వండుకొని. ఇగోండి మా నందివర్ధన చెట్టు, మామిడి చెట్లు అన్నీ ఎంత బాగా అసలు హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి. ఎండాకాలంలో వీటి ఎన్ని నీళ్ళు పోసినా పాపం వీటికి సరిపోకపోతుండే. నేను పోస్తున్నాను. ఇగోండి వర్షానికి మట్టుకు చాలా thanks చెప్పాలి వరుణదేవుడికి. వరుణదేవుడికి కాదు, జై శ్రీరామ్ అనాల్సిందే. ఎందుకంటే శ్రీరామనామం ఉన్నది కదా, శ్రీరాముడు నా పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఎవరు బాధపడకూడదు, ఆ ఎండలకి ఇది అవ్వకూడదు అనేసి రాముల వారి వర్షం కురిపించారనుకుంటా, అంత బాగా అనిపించింది. ఇగోండి వర్షం పడితే పడింది కానీ మా ఇల్లు మొత్తం కారేస్తుంది. ఈ పైన రేకు చిదిగిపోయినట్టుంది, ఆ రేకు చిదిగిపోయి ఇగోండి ఇందులోకి నీరంతా చేరి చూడండి ఎంత నీరు ఉంది.
మంచం మీద కారుతుంది. మేము ఇక్కడ ఎప్పుడు చూడలేదు ఇంతలాగా పగిలిపోయిందో చూడలేదు. ఇగోండి నీరంతా ఇలా ఎత్తుతుంటే ఆ నీరంతా వచ్చి పడింది. ఇది మటుకు నాకు చాలా బాధ అనిపించింది ఈ వర్షం వల్ల. బాధ ఏమంటే మరేం చేస్తాం, ఇలాంటివి మధ్యతరగతి కుటుంబంలో ఇలాంటివన్నీ కామన్, ఇలాంటివన్నీ అడ్జస్ట్ అయ్యి బతకాల్సిందే. ఇగోండి మొత్తం ఎత్తుతుంటే నీళ్ళన్నీ చూడండి, ఎన్ని నీళ్ళు ఇంట్లో నీళ్ళన్నీ. ఇది ఎత్తకపోతే నైట్ అంతా కారుతూనే ఉంటాయి, మరి పడుకోవడానికి ఉండదు. మా పిల్లలైతే నవ్వుతున్నారు. ఇగోండి ఆ పైన రేకునింది. మేము ఎండలకి బాగా రేకు కింద ఉండలేమనేసి ఇవి థర్మాకోల్ షీట్స్తోని మేము ఇలా సీలింగ్లా చేయించుకున్నాం రేకింటికి. అది ఆ పైన పెంకు పడి ఆ సీట్ల మీద నీరంతా చేరి అలాగా కారుతుంది. ఇగోండి చూపిస్తున్నాను కదా, ఆ ఏమంటారు రేకు మొత్తం ఇరిగిపోయింది. ఇగోండి అక్కడి నుంచి కారి కారి ఆ నీళ్ళన్నీ ఇన్ని నీళ్ళు అయినాయి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.
మా హిమేష్ వర్షంలో డ్యాన్స్ చేస్తున్నాడు. అమ్మమ్మ పాత ఆ పాటకి వర్షంలో తడాలంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే ఈ ఎండలకి వర్షంలో తడిచామంటే జ్వరాలు వచ్చేస్తాయి. అందుకనే తడవద్దు అంటున్నాను. ఈసారి వర్షం పడినప్పుడు తడవాలి నిజంగా. వర్షంలోనూ తడిస్తే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందంట. పిల్లలు ఎప్పుడైనా వర్షంలో అక్కడ ఆడించుకోవాలి, చాలా మంచిదంట వర్షం నీరులో తడిస్తే. మీరు కూడా ఎప్పుడైనా వర్షం వస్తే ఇలానే చేస్తారా?